నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
vikarabad జిల్లా పూడూరు మండల పరిధిలోని గట్టుపల్లి గ్రామంలో మెదడువాపు టీకాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ ఏఎస్ గోపాల్, ఏఎన్ఎం కృష్ణవేణి మాట్లాడుతూ తొమ్మిది నెలల పిల్లల నుండి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు మెదడువాపు వ్యాధి నివారణకు జేఈ జపాన్ ఎన్ సెఫాలైటిస్ వ్యాక్సిన్ తప్పనిసరిగా ఇప్పించాలని, తొమ్మిది నెలల పిల్లల నుండి ఐదు సంవత్సరాల పిల్లలకు అంగన్వాడీ సెంటర్లలో మరియు ప్రభుత్వ పాఠశాలలో ఈ టీకాలు ఇవ్వటం జరుగుతుందని, టీకాలు వేయించడంలో నిర్లక్ష్యం చేయొద్దని, మెదడువాపు వ్యాధి ఒక్కసారి వచ్చినట్లయితే జీవితాంతం ఇబ్బంది పడాల్సి ఉంటుందని, ఈ వ్యాధితో మెదడు పని చేయకపోవడంతో పాటు మరణాలు సంభవించే ఆస్కారం ఉందని, టీకా వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం కృష్ణవేణి, ఎంపీహెచ్ఏఎస్ గోపాల్, ఆశా వర్కర్లు మంజుల, అంగన్వాడీ టీచర్ మనీలా, బాలమణి, పంచాయతీ సెక్రటరీ అబ్దుల్లా, పిల్లలు మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ గట్టుపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్లో జేఈ వ్యాక్సిన్ టెన్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ చిల్డ్రన్స్కి ఇవ్వడం జరిగింది. ఈ జేఈ వ్యాక్సిన్ ఫుల్ ఫామ్ ఏంటంటే జపనీస్ ఎన్సెఫలైటిస్, అంటే మెదడు వాపుకి సంబంధించిన వ్యాక్సిన్ అన్నమాట. చిన్నపిల్లలకి మెదడుకు, బ్రెయిన్కు సంబంధించిన వ్యాధులు ఏం రాకుండా ఉండేదానికి గవర్నమెంట్ ఇచ్చిన వ్యాక్సిన్ అన్నమాట. ఈరోజు ఈ గట్పల్లి గ్రామంలో చిల్డ్రన్స్కి ఇచ్చేసాం. అంగన్వాడీ సెంటర్లో గట్పల్లి గ్రామంలో ఈ వ్యాక్సినేషన్ చేయడానికి సహకరించిన విలేజ్ సెక్రటరీ గారు, అంగన్వాడీ టీచరు, ఆశా వర్కరు.
గట్టుపల్లి గ్రామం లోపల మనకు జేఈ వ్యాక్సిన్ అనేది ఇచ్చినాం. అది ఎందుకు ఇచ్చినామంటే జేఈ వ్యాక్సిన్ అనేది మెదడు వాపు చిన్నపిల్లలకు వస్తుంది కాబట్టి ఆ వ్యాక్సిన్ అనేది ఇచ్చినాం. మెదడు వాపు అంటే మనకు ఏమైనా రోగాల నుంచి పిల్లలకి, చిన్నపిల్లలకి ఎఫెక్ట్ అవుతుంటుంది. ఇంతకుముందు ఏంటంటే కొన్ని వేరే డిస్టిక్లో కంటిన్యూ ఇస్తుంటాయి. అయితే ఈసారి ఏం చేసింది గవర్నమెంట్ అంటే మనకు కొన్ని డిస్టిక్ సెలెక్షన్ చేసుకొని మన vikarabad, రంగారెడ్డి, మేడ్చల్ మొత్తం నాలుగు డిస్టిక్లో సెలెక్షన్ చేసుకొని మనకు జేఈ వ్యాక్సిన్ తొమ్మిది నెలల నుంచి పదిహేను సంవత్సరాల వరకు పిల్లలకు ఈ వ్యాక్సిన్ అనేది ఇచ్చింది. ఆ వ్యాక్సిన్ ద్వారా చాలా మంచి పిల్లలకు ఎదుగుదల కానీ ఇంకా మెదడు వ్యాపుకు సంబంధించిన ఏ రోగాలైనా కానీ రాకుండా అరికడుతుంది. ఇంకోటి, ఈ వర్షాకాలం ఉంది కాబట్టి మనం గీటంగా ఇంటి లోపల మీ గట్టుపల్లి చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మనం ఇంకా చాలా జాగ్రత్త ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మన ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకునాలి. వేరే వేస్టేజ్ ఉన్న డబ్బాలు కానీ సిమెంట్ తొట్లు కానీ, చిన్న చిన్న గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు, ఇంకా వేరే అవన్నీ తీసేయాలి. ఎందుకంటే దోమలు ఏం చేస్తాయంటే కొన్ని నీళ్ళు ఉన్నా కానీ ఒక దోమ వచ్చేసి మూడు వేలు గుడ్లు పెడుతుంది. ఆ దోమనే లార్వా. మనం ఏమనుకుంటామంటే తోక పురుగులు అనుకుంటాం. ఆ తోక పురుగులు కాదు, తోక పురుగులు ఏమైతే వారం లోపల దోమ తయారవుతుంది. పీప నుంచి దోమ తయారవుతుంది. అది లేచి ఏం చేస్తుంది, మనకే కరుస్తుంది. కరుస్తే ఏమవుతుంది, మనకు రోగాలు వస్తాయి. రోగాలు వచ్చి హాస్పిటల్ పాలవుతాం. అందుకని మనం ఇంటి లోపల మనం శుభ్రంగా ఉన్నామనుకో ఎటువంటి రోగాలు రావు. ఒకటి నీళ్ళు గిట్టంగా గరం చేసి చల్లగా అయినాకనే తాగాలి. మీరు ఇప్పుడు చేనులకు పోతుంటారు, ఈ మధ్యలో ఎక్కువ మందులు అవి పొలాల పైన కొడుతుంటారు. ఆడ నీళ్ళు సరిగా ఉండవు, చేతులు సరిగా కడుక్కోము. మంచి చేతులు గిట్టంగా కడుక్కొని నీళ్ళు ఇవే తాగండి, తాగితే చాలా మంచి. ఈ మధ్యలో పిల్లల గిట్టంగా చాలా రోగాలు వస్తున్నాయి. ఎందుకంటే మోషన్స్, అవి మోషన్స్ రావడము, వాళ్ళ ఫుడ్ ద్వారా. పిల్లలు ఏం చేస్తారు, బయట ఆట ఆట ఆడుకుంటూ వస్తారు, సరిగా ఆడుకోరు, వచ్చి ఆకలి అవుతుందని పెట్టుకొని తింటారు. కాబట్టి పిల్లల గిటంగా శుభ్రంగా చూసుకున్నాను మనం. ఫస్ట్ వ్యక్తిగతంగా శుభ్రంగా ఉన్నాం అనుకో, తర్వాత మన ఇల్లు ఇల్లు మనం శుభ్రంగా ఉన్నాం, మనం చూసి పక్కోళ్ళు, పక్కోళ్ళు చూసి మన విలేజ్ మంచిగా ఉంటుంది, మన విలేజ్ చూసి పక్క విలేజ్, ఈ విధంగా ఉంటే మనకు ఎటువంటి రోగాలు రావు. ఇంకోటి మన వంటలు గిటంగా ఎప్పటికప్పుడు వండుకోండి. వండినా అని మూతలు జాగ్రత్త కప్పాలి. ఎందుకంటే ఈగలు దోమలు వచ్చి అవిటి పైన వాళ్తాయి. బయట దో ఈగలు ఏం చేస్తాయి, బయట ఏడానో కూర్చొని వచ్చి అవిటి పైన మన వండే ఆహారం పైన కూర్చొని అవి వైరస్ ద్వారా కానీ బ్యాక్టీరియా ద్వారా కానీ మోషన్స్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యలో డెంగ్యూ అనేది జ్వరం ఉంది, ఎప్పుడో ఒకసారి వింటుంటే ఈ మధ్యలో ఎక్కువ డెంగ్యూ వచ్చేస్తుంది. ఆ డెంగ్యూ ఏంటంటే అది దోమ ద్వారానే వస్తుంది. అన్నీ కరిచేటి దోమ ద్వారానే రోగాలు ఎక్కువ వచ్చేటి. ఇప్పుడు ఈ డెంగ్యూ అనేది చాలా డేంజర్గా ఉంది. మార్నింగ్ వరకు మంచిగా ఉంటాడు వ్యక్తి, సాయంత్రం వచ్చేసరికి ఏకదమ్మున ప్లేట్లెట్స్ అంటే మన రక్త కణాలు తగ్గిపోయి చనిపోయే ప్రమాదంతో ఉంటున్నాయి. పోయినసారి అటుసారి అంటే కొద్ది కవర్ అవుతుండే, కానీ ఈ మధ్యలో డెంగ్యూ అనేది చాలా డేంజర్ ఉంది. మలేరియా అనేది ఉండే మలేరియా అంత ఎఫెక్ట్ లేదు. డెంగ్యూ, టైఫాయిడ్ అవి వచ్చేసి చాలా డేంజర్ ఉంది. కాబట్టి మనం చాలా శుభ్రంగా ఉండాలి, మన విలేజ్ గిట్ట బాగుండాలని కోరుకుంటున్నాం. Thank you.